నమస్తే, నేను సిరి. ఎన్నికల ముందు ప్రచారం కోసం అయితే అల్లు అర్జున్ గారు అక్కడ ఒక ఎమ్మెల్యేకి సపోర్ట్ చేస్తూ మద్దతు పలికారు. అప్పుడు వైసీపీకి ఇంకా జనసేన కార్యకర్తలకి ఒక మధ్య అంటే చిన్న గొడవ లాంటిది మనం చూసాము. అంటే ఫ్యాన్స్ ఏదైతే ఉన్నారో వాళ్ళు ట్వీట్ల ద్వారా మాట్లాడుకున్నది మనం చూసాం. అయితే ఇప్పుడు మళ్ళీ వైసీపీ పార్టీ నుంచి వెళ్ళి పుష్ప ట్రైలర్ ఏదైతే విడుదలైందో దానికి మద్దతు పలుకుతున్నారు, పుష్ప సినిమాకి వైసీపీ కార్యకర్తలు మద్దతు పలుకుతున్నారు అని చెప్పేసి కొన్ని వార్తలు వస్తున్నాయి. దీంతో మరి మళ్ళీ ఇప్పుడు ఇది ఎటు వెళ్తుందనే ఒక ఇది మాత్రం స్టార్ట్ అయిపోయింది. సో దీనికి సంబంధించి మరిన్ని విషయాల్ని మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ senior critic, senior journalist Jagadev గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే వైసీపీ కార్యకర్తలు, వైసీపీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అల్లు అర్జున్కి పుష్ప 2కి పుష్ప ట్రైలర్ ఏదైతే రిలీజ్ అయిందో దానికి మద్దతు పలుకుతున్నారు అని చెప్పేసి కొన్ని వార్తలు వస్తున్నాయి. ఒకవేళ మద్దతు పలికితే ఎట్లా ఉంటుంది అంటే ఇప్పుడు ఏమన్నా మళ్ళీ ఏమైనా గొడవలు అయ్యే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా?
అంటే మద్దతు పలికితే కనుక అనవసరంగా డిస్టర్బెన్స్ క్రియేట్ చేసినట్టు అవుద్దని సోషల్ మీడియాలో ఈ అంశం వైరల్ అవుతుంది. అంటే ఎలక్షన్స్ ముందు ఏదైతే బన్నీ గారు, ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారు నంద్యాల వెళ్ళారో, సో అప్పటి నుంచి ఎందుకో మెగా కాంపౌండ్కి అల్లు వారి ఫ్యామిలీకి, అల్లు వారి ఫ్యామిలీ అంతా అనడానికి లేదేమో, ఓన్లీ బన్నీ గారి ఫ్యాన్స్కి ఎందుకో పచ్చగడ్డేస్తే బొగ్గుమనేలాగా సోషల్ మీడియా వేదికగా కొంచెం ఇష్యూస్ జరిగాయి. సో అది ఎవరి వ్యక్తిగత మాలది, దాని గురించి మెగా కాంపౌండ్లో నుంచి ఏమి ఇబ్బంది రాలేదు, వీళ్ళు కూడా ఎక్కడ ఏం చెప్పలేదు, ఎక్కడ ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వలేదు. కాకపోతే నాగబాబు గారు ఒక ట్వీట్ చేయడం, మాది మావాడు కానివాడు మాతో ఉన్న మా పరాయివాడు లెక్కే, మాకు పరాయివాడుగా ఉన్నాడు, మాతో కలవాలనుకున్నా మావాడు లెక్కే అని ఏదో ఒక ట్వీట్ చేశారు. సో అక్కడ ఇండైరెక్ట్గా బన్నీ గురించి చేశారనే ఉద్దేశంలో బాగా వైరల్ అయింది. తర్వాత సాయిధరమ్ తేజ్ లాంటి వాళ్ళు ఇన్స్టాలో అన్ఫాలో చేయడము, ఇట్లాంటి కొన్ని కొన్ని చినికి చినికి గాలి వల్లగా మారాయి. అయితే ఇక్కడ బన్నీ కేవలం అక్కడికి వెళ్ళడం వల్లే ఇష్యూ అయిందనేది సోషల్ మీడియా వేదికగా రభస అయితే జరిగింది. కానీ రభస జరిగింది కాబట్టి వైసీపీ ఎలాగో ఓడిపోయింది కాబట్టి సరే వైసీపీకి అమ్మో మాకు సపోర్ట్ చేయడం వల్ల ఈయనకి ఎంత వైరల్ అవుతుంది, ఈయనకి ఎంత ఇబ్బంది పెడుతున్నారు. ఇంతకుముందు విన్న వార్త కూడా ఏంటంటే mega fans and Mahesh Babu fans కూడా బన్నీకి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు అన్నట్టుగా ఒక టాకు.
అవును సార్.
అయితే గీతే mega fans లేదా బాలయ్య గారి ఫ్యాన్స్ చేస్తారేమో కానీ ఇవి ఈయన ఫ్యాన్స్ ఎందుకు చేస్తారు మహేష్ బాబు ఫ్యాన్స్ అంటే ఊరికే ఎవడో నెట్లో కూర్చొని మరి ఈ టాపిక్ ఎత్తితే ఎలా ఉంటుందిరా, నెట్జెన్స్ అందరూ కొట్టుకుంటుంటారా, మనం చూసి ఎంజాయ్ చేద్దాంరా మన ఆర్జీవి గారి లాగా. ఆర్జీవి గారు ఏది మనస్ఫూర్తిగా అనరు నాకు తెలిసి, ఆయన అలా ఏం చెప్పరు, ఊరికే ఒక రాయి సుడతాడు ఎలా రియాక్ట్ అవుతారని, అంటే అంత మేధావి ఆయన.
సో అట్లాంటి వాడు ఎవడో ఊరికే మహేష్ బాబు ఫ్యాన్స్ కూడా బన్నీని వెనక్కి పట్టుకు లాగుతున్నారా, డిగ్రేడ్ చేస్తున్నారా అని పెడదాం రా, ఏముంటారో చూద్దాం అనుకుంటే ఎవడో పెట్టుంటాడు. సో ఇట్లాగా బన్నీకి ఫ్యాన్స్కి, మహేష్ బాబు ఫ్యాన్స్కి, లేదా బన్నీ గారి ఫ్యాన్స్కి, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్కి ఆర్గ్యుమెంట్లు, ఇష్యూస్ జరగడం నడుస్తుంది. ఇట్లా నడిచినప్పుడు ఇది ఎలా అయిపోయిందంటే, బన్నీ గారికి నచ్చదు పవన్ కళ్యాణ్ అంటే అని. ఎందుకు నచ్చదు అంటే, గతంలో పవన్ కళ్యాణ్ ఒక కార్యక్రమానికి రాకపోతే బన్నీ గారు సీరియస్గా మాట్లాడారు. బన్నీ గారు సీరియస్ మాట్లాడేది పవన్ కళ్యాణ్ గారి గురించి కాదు, కేవలం ఒక చిరంజీవి బర్త్డేగా ఫంక్షన్కో దేనికో పవన్ కళ్యాణ్ గారు రాలే, రామ్ చరణ్ గారు వీళ్ళందరూ వెళ్ళారు. రాకపోతే fans power star power star అని అరిస్తే అప్పుడు బన్నీ మైక్ తీసుకొని చిన్న క్లాస్ పీకాడు. ఎవరికి? ఫ్యాన్స్కి. మీరు మా ఫ్యాన్స్, మీరుంటేనే మేము ఉంటాం, అది తెలుసు మాకు. కానీ మీరు మిగతా హీరోల ఫంక్షన్ కూడా వెళ్ళినప్పుడు అక్కడ కూడా పవన్ కళ్యాణ్ గురించి ఆడడం వల్ల డిస్టర్బెన్స్ అనే విధంగా ఆయన మాట్లాడాడు. ఎందుకంటే అంతకుముందు ప్రభాస్ గారు ఏదో ఒక ఆడియో ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అక్కడ కూడా పవన్ కళ్యాణ్ గురించి డిస్టర్బ్ చేస్తే ఆయన I like power star, I like Pawan Kalyan అని చెప్పి నవ్వి ఊరుకున్నాడంటే.
అవును,
మన యూట్యూబ్లో కూడా వీడియో చూస్తాం. అలాగా మీరు మన కాంపౌండ్ హీరోలకు ఫ్యాన్గా ఉన్నప్పుడు వేరే కాంపౌండ్లో వేరే హీరోలకు మీరు ఎలా వెళ్ళడం వల్ల డిస్టర్బెన్స్ అవుతుంది అనేది బన్నీ ఉద్దేశం. దాన్ని ఇప్పుడు ట్రోల్ చేస్తూ బన్నీకి మొదటి నుంచి పవన్ కళ్యాణ్ అంటే పడదు అందుకే ఇలా అన్నాడు, బన్నీకి పవన్ అలాగే ఉండదు. ఇలా చినిగి చినిగి గాలి వాడడం వల్ల ఇప్పుడు బయట టాక్ ఏం నడుస్తుందంటే ఆఖరికి కొణిదెల ఫ్యామిలీకి అల్లువారి ఫ్యామిలీకి కూడా పడట్లేదు, ఎడమొహం పెడమొహంగా ఉన్నారు, వాళ్ళు వీళ్ళు చూడట్లేదట, వీళ్ళు వాళ్ళు మాట్లాడుకోవట్లేదట, దీనికి అంతటి కారణం బన్నీయే.
అవును.
ఆయన ఏం చెప్తాడండి? ఎందుకు మాట్లాడుకోరండి? ఆ మధ్యకాలంలో ఒక వార్త వచ్చింది, చిరంజీవి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారంట కుటుంబ సభ్యులు అందరూ షూటింగ్స్తో బిజీ అయిపోతున్నారు, మ్యాక్సిమం కుటుంబంలో ఒక 8-9 మంది హీరోలు ఉన్నారు, ఈ హీరోలు అందరూ కూడా ఎప్పటికప్పుడు బిజీ అయిపోయి కనీసం కలవడం కూడా మానేస్తున్నారు, ఇండివిజువల్ లైఫ్స్ అయిపోతున్నాయి, దానివల్ల ప్రేమ అభిమానాలు తగ్గిపోతున్నాయి. కాబట్టి నెలలో ఏదో ఒక ఆదివారము ఒక రోజా లేదా 2 రోజులు కంపల్సరీ కుటుంబ సభ్యులతో లంచ్ ఆ డిన్నర్ ప్లాన్ చేయాల్సిందే ఆ నెల. Not only mega compound, Allu family వారు కూడా, అల్లు అరవింద్ కానీ, అల్లు శిరీష్ కానీ, అల్లు అరవింద్ గారు కానీ, ఎవరైనా సరే, వీళ్ళకు అక్కచెల్లెల పిల్లలు కానీ, అన్నదమ్ముల పిల్లలు కానీ, నాగబాబు గారు, వరుణ్ తేజ్ గారు, అందరూ పలానా డేట్ ఆ 2 రోజులు ఏదో ఒక రోజు పార్టిసిపేట్ చేసి లంచ్ డిన్నర్ చేయాల్సిందే అని ఒక రూల్ పాస్ చేశారట. అంటే కాంక్రీట్ జంగల్లో బిజీ లైఫ్ అయిపోతున్నారమ్మా ఎవరికి వారు. ఎట్లా అయిపోయిందంటే ఈయన ఒక షూటింగ్లో ఉంటాడు, ఆయన ఒక షూటింగ్లో ఉంటాడు, ఇంకోటి ఎక్కడో విదేశాల్లో షూటింగ్లో ఉంటాడు. ఇలా ఉండడం వల్ల ఈ ఇండివిజువల్ లైఫ్స్ ఎక్కువ అయిపోయిన తర్వాత కలవట్లేదు కదా. సో అందుకు అలాంటి రూల్ కూడా పాస్ చేశారట. నిజంగా అల్లు వారి ఫ్యామిలీ, కొణిదెల వారి ఫ్యామిలీ ఎడమొహం పెడమొహంగా ఉంటే చిరంజీవి గారు ఈ రూల్ ఎందుకు పాస్ చేస్తారు? వీళ్ళు ఎలా ఎందుకు చెప్తారు అందరూ కలిసి ఉండాలని? నెక్స్ట్ బన్నీ రిలీజ్ అయ్యి అంత ఇది అయిన తర్వాత నాకు తెలిసి అల్లు స్టూడియో ఏదో చిరంజీవి గారి చేతుల మీదుగా ఓపెన్ చేయించారు. మరి అలాగుంటే పడదు అనుకుంటే అల్లు చిరంజీవి గారి చేతుల మీదుగా ఓపెన్ చేయిస్తారా?
చేయించరు కదా, పిలిపిస్తారా? పిలిపించరు కదా. ఈ రోజుకి కూడా చిరంజీవి గారు అల్లు అరవింద్ గారు బెస్ట్ ఫ్రెండ్స్ అండ్ బెస్ట్ బావ బావమరుదులు కూడా బెస్ట్ ఫ్రెండ్స్ వాళ్ళు. అల్లు చిరంజీవి గారు చాలా, నేను చిన్నప్పుడు ఉన్నప్పుడు చూసిన ఇంటర్వ్యూలో కూడా ఆయన చెప్పేది ఏంటంటే, నాకు ఎప్పటికీ మంచి గైడు, ఫ్రెండు, ఫిలాసఫర్ అంటే మా అల్లు అరవింద్ గారే అని అంటాడు. ఆయన బావమరిది అయినా కూడా అల్లు అరవింద్ గారు అంటాడు, సభ మర్యాద. అల్లు అరవింద్ గారు కూడా చిరంజీవి గారు ఏ సినిమా ఒప్పుకుంటా చెప్పండి, మా బ్యానర్లో చేయడానికి సిద్ధంగా ఉన్నాను అంటాడు ఆయన. చిరంజీవి గారు అంటే అంత ఇది. సో ఇప్పుడు బావమరిది అన్నాక అన్న బావకళలో ఆనందం కోసం పనిచేస్తాడు కదా ఆబ్వియస్లీ. సో చిరంజీవి గారి వల్ల ఇంత కుటుంబం ఉంది కాబట్టి ఈ కుటుంబంలో అందరూ సభ్యులే కాదని ఎవరంటారు? సో ఇదంతా ఫ్యాన్స్ క్రియేట్ చేస్తున్న గాసిప్స్, లేదంటే సోషల్ మీడియా వేదికగా ఇటువంటివి చేరినప్పుడు హైయెస్ట్ వ్యూస్ వచ్చినప్పుడు, లైక్స్ సబ్స్క్రైబ్ పెరిగినప్పుడు దానికోసం వచ్చే ఆదాయం కోసము, లేదా కొంతమంది సునకానందం ఉంటారు, వాళ్ళు వీళ్ళు చుట్టాలు వచ్చి బంధువులు కొట్టుకు చేస్తుంటే వీళ్ళు పక్క నుంచి ఆనందిస్తుంటారు నారదుడిలాగా, అట్లాంటి కూడా ఉంటారు. బట్ ఆ పర్సంటేజ్ చాలా తక్కువ. తెలియక స్టేట్మెంట్లు ఇచ్చేసి వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు మాట్లాడుకునేది ఎక్కువ. సో ఆ అంశం ఇప్పుడు అరవింద్ వారి వరకు వెళ్ళింది కాబట్టి అరవింద్ గారు తలపట్టుకున్నారు. అరవింద్ గారు ఆ విధంగా చిరంజీవి గారితో ఏంటి విభేదాలు ఎందుకులే అని చెప్పి బన్నీకి క్లాస్ పీకారు. ఆయన ఒకసారి తల బొప్పి కట్టింది, అనారోగ్యంతో హాస్పిటల్, ఇలా అన్నీ వేసేస్తూ ఉంటారు. ఇంకా అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎవరు టాలెంట్ వాళ్ళదమ్మా, ఎవరు స్టైల్ వాళ్ళది. సినిమా ఇండస్ట్రీలో నెపోటిజం నెపోటిజం అంటారు, కానీ నెపోటిజం అయితే ప్రతి ప్రొడ్యూసర్ కొడుకు సూపర్ హీరోనే, ప్రతి స్టార్ కొడుకు సూపర్ స్టారే కాలేదుగా. రాఘవేంద్ర గారు అబ్బాయి అయ్యాడా? కోదండరామరెడ్డి గారు అబ్బాయి అయ్యాడా? దాసనారాయణ గారు అబ్బాయి అయ్యాడా? అందరూ ఎక్కడ ఉండాలమ్మా? అలా అనుకుంటే ఇంకొంతమంది ఉన్నారు, వాళ్ళ పిల్లలకు ఇప్పుడు మోహన్ లాల్ గారు ఉన్నారు మలయాళం, వాళ్ళ అబ్బాయి ఆయన సూపర్ స్టార్, మోహన్ లాల్ గారు అబ్బాయి అయ్యాడా? ఏదో ఒకటి రెండు సినిమా చేశాడు, ఇప్పుడు ఎక్కడో విదేశాల్లో ఎక్కడో ఒక సాధారణ మనిషిలో జీవనం గడుపుతున్నాడు అంటే ఆయనకు అది ఇష్టం. ఇంకొంతమంది ఆధ్యాత్మంలోకి వెళ్ళిపోతారు, ఇంకొంతమంది హిమాలయాల వైపు, కాశీ వైపు వెళ్ళిపోతారు. ఎవరిష్టం వాళ్ళది. నెపోటిజం అంటే ఎంతసేపు రుద్దుతారమ్మా ఒక ఆర్టిస్ట్ని జనాల మీద? 1-2 సినిమాలకు మ్యాక్సిమం, ఫస్ట్ సినిమా వరకే, రెండో సినిమా నుంచి కూడా ఎవడు పట్టించుకోడు. అట్లా టాలెంట్ ఉంటే ఎవ్వడు వదలడు. దర్శకులు నిర్మాతలు వాళ్ళ ఇంటికే వస్తారు. సో బన్నీ విషయంలో అదే జరిగింది, నిలదొక్కున్నాడు. సో మనవాడు సత్తా అక్కడ చాటేటప్పుడు నార్త్లో బాలీవుడ్లో ప్రౌడ్ టు సే కదా.
రైట్.
కాబట్టి అల్లు అరవింద్ గారు కూడా తలపట్టుకోవడం అంటే ఎక్కడ ఈ రెండు కుటుంబం మధ్యన పొరపచ్చాలు వచ్చి ఇబ్బంది అవుతుందని మేబీ ఆ విధంగా తలపట్టుకుంటారనే ఉద్దేశంలో రాసి ఉండొచ్చు అది.
రైట్.